హాయ్ అమ్మా నాన్నలు, పిల్లలు homework రాయడానికి ఇంట్రెస్ట్ చూపడం లేదు, ఏం చేయాలి అని ఒకరు అడిగారు. ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేస్తూ చెప్తాను. నిన్న 3:30కు స్కూల్ నుండి రాగానే బాగా అలసటగా ఉన్నాడు. పడుకుంటావా వాయు అని అడిగితే వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. సాధారణంగా రోజు homework రాసుకునే సమయం అది. ఇంకా లేచాక పాలు తాగి చిక్కుని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళి వచ్చాం. తర్వాత ఇంట్లో పనుల్లో నేను మునిగిపోతే పిల్లలు బయట ఆడుకుంటున్నారు. మధ్యలో వాయు వచ్చి, నాన్న నేను ఇందాక homework రాసుకోలేదు కదా, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, రాసుకుంటా అన్నాడు. ఆడుకున్నాక రాసుకోవచ్చులే నాన్న అన్నాను. అయినా వినలేదు. బ్యాగ్లో నుండి వాడి బుక్స్ వాడే తీసుకుని homework రాసుకోవడం మొదలుపెట్టాడు. ఇక్కడ మార్కులు లేవు, ఎగ్జామ్స్ జరగలేదు, మెడల్స్ రాలేదు. అయినా it was a sweet victory, because అవన్నీ సాధించే ప్రాసెస్ మీద ఇంటెంట్ ఉంది. So how is this possible? First point ఏంటంటే షెడ్యూల్. పిల్లలకి టైం చూడటం రాకపోయినా they have a body clock. రోజు కన్సిస్టెంట్గా ఒకే పని ఒకే టైంకి చేస్తే వాళ్ళ మైండ్ అండ్ బాడీ దానికి ట్యూన్ అయిపోతుంది. Second point, positivity towards homework. రాసిపడేరా పని అయిపోతుంది లాంటి నెగిటివ్ వర్డ్స్ వాడే బదులు, ఏంట్రా ఇవాళ ఇంతేనా homework, ఫటాఫట్ అయిపోతుంది, homework బాగా రాస్తే మన బ్రెయినే షార్ప్ అవుతుంది కదా లాంటి పాజిటివ్ వర్డ్స్ డైలీ యూజ్ చేయడం వలన homeworkని బర్డెన్ లాగా ఫీల్ అవ్వరు. సో అమ్మా నాన్నలు, మాకు ఈ చిన్న విక్టరీ రావడానికి సుమారు 9 నెలలు పట్టింది. So be patient. Good things always take time, and అలా వచ్చినవి అంత తేలిగ్గా పోవు కూడా.